Audio check 1 2 3. Andhra Pradesh రాష్ట్ర శాసనసభ సమావేశాలు జరుగుతున్న సమయంలో ఆగమేఘాల మీద కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా యొక్క ఆహ్వానం మేరకు చంద్రబాబు నాయుడు 5 మార్చి బుధవారం నాడు ఢిల్లీకి వెళ్ళటం జరిగింది. అక్కడ వారిద్దరి మధ్యలో ఏకాంతంగా కొన్ని రాజకీయ చర్చలు జరిగినట్టు ఊహాగానాలు వెలువడుతున్నాయి. ఆ రాజకీయాలు చర్చలు పూర్తయిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుకున్నారు. ఈ అభివృద్ధి కార్యక్రమాల గురించి బుధవారం 5వ తారీఖు రాత్రి పత్రికా సమావేశం పెట్టి జాతీయ మీడియాకి, మన తెలుగు మీడియాకు కూడా ఆయన పత్రికా సమావేశం పెట్టి వారిద్దరి మధ్య ఎటువంటి రాజకీయ అంశాలు చర్చకొచ్చినాయని మాత్రం చెప్పలేదు. మరి పార్టీల మధ్య మేమిద్దరం కూటమిలో భాగస్వాములం కనుక కొన్ని విషయాలు మేము మాట్లాడుకుంటాం, అవి పత్రికలకి చెప్పేవి కాదు అన్నారు. అసలు ఏంటి జరిగింది? చంద్రబాబు నాయుడు అమిత్ షా మధ్యలో చర్చ ఏంటి? దీంట్లో పలు అంశాలు చర్చకు వచ్చినాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని దక్షిణాది రాష్ట్రాల్లో ఏమి జరిగినా కూడా ఆయన్ని సంప్రదించి చేసే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాలే కాదు, భారతదేశంలో ఒక సీనియర్ నాయకుడిగా ఆయనకు ఒక మంచి పేరుంది. ఆయన ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు వెళ్ళి ఢిల్లీలో ప్రచారం చేశాడో, ప్రచారం చేసే నియోజకవర్గాల్లో ఎన్నడూ గెలవని బీజేపీ పార్టీ అక్కడ గెలవటం తెలిసి వచ్చింది. అలాగే పవర్ స్టార్ pawan kalyan మహారాష్ట్రకు వెళ్ళాడు, ఎవరు ఊహించలా. ఆయన వెళ్తే ఆ ప్రాంతంలో ఎక్కడున్నాయి అన్ని సీట్లు గెలిచాయి. కనుక వీళ్ళు స్టార్ క్యాంపెయినర్లే కాదు, Chandrababu Naidu, power star Pawan Kalyan super star క్యాంపెయినర్లుగా భారతీయ జనతా party NDA కూటమి గుర్తించింది. ఇప్పుడు ప్రస్తుతం 5 ఎమ్మెల్సీ సీట్లు ఖాళీ అయినాయి. 5 ఎమ్మెల్సీ సీట్లలో ఒక MLC seat Nagababu Janasena పార్టీకి ఇచ్చారు. వీళ్ళిద్దరి మధ్యలో చర్చకొచ్చిన బహుశా ఒక అంశం ఏంటంటే, మరి ఇప్పటికే మీరు జనసేన పార్టీకి ఒకటి ఇచ్చున్నారు, పి హరిప్రసాద్కి జనసేన పార్టీ తరపున ఒకటి ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు రెండోది నాగబాబుకి ఇచ్చారు. వాళ్ళకు 2 ఇచ్చారు, మాకు ప్రాతినిధ్యం కావాలి కదా, ఒకటి ఇవ్వాలి అనే ఆలోచన చర్చ జరిగి ఉండొచ్చు. ఇది చంద్రబాబు నాయుడుది ఒకటే ఆలోచన. ఆయన ఎల్లవేళలా ఒకటే లక్ష్యం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి. నభూతో నభవిష్యత్ అనే విధంగా ఎన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధుల వరదొస్తుంటే, వాళ్ళ బీజేపీ రాష్ట్రాల విభజన జరిగినప్పుడు కూడా మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్ విడిపోయింది, అక్కడ రాయ్పూర్ రాజధాని. అలాగే జార్ఖండ్ బీహార్ నుంచి విడిపోయింది, ఉత్తరాఖండ్ ఉత్తరప్రదేశ్ నుంచి విడిపోయింది. ఆ 3 రాష్ట్రాలు విడిపోయినప్పుడు కూడా ఆ రాజధానులకు ఇచ్చిన సహాయం అరకొర సహాయమే.
ఎక్కడా లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా ఈ నిధుల వరద చూసి అందరూ ఆశ్చర్యచకితులవుతున్నారు. కనుక అడిగితే ఏమడుగుతారు, ఒక ఎమ్మెల్సీ ఇమ్మంటారు, ఒక రాజ్యసభ సీట్ ఇమ్మంటారు, ఒక మంత్రి పదవి ఇమ్మంటారు. దానివల్ల ఏమాత్రం నష్టం లేదు. అవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది. చంద్రబాబు నాయుడు మా యొక్క అభ్యర్థనను మన్నించారని ఇంకా శరవేగంతో ఇంకా మరికొన్ని ప్రాజెక్టులు, మరికొన్ని నిధులు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తాయి. ఎమ్మెల్సీ ఒకటి అడిగితే 5లో ఒకటి, ఈ 5తో పాటు ఇంకోటి కూడా ఉంది, గవర్నర్ కోటాలో ఒకటి ఖాళీ ఉంది, 6 ఉన్నాయి. 6లో ఒక సీట్ ఇస్తే ఆ ఒక సీటుకి అంగీకరించే అవకాశం ఉంది, ఆయన ఒప్పుకుంటారు చంద్రబాబు నాయుడు. ఈ సీటు ఎవరికి ఇవ్వచ్చు అనే ఆ ఊహాగానాలు ఏంటంటే, బీజేపీలో ఇస్తే గతంలో ఎమ్మెల్సీగా పనిచేసిన పివిఎన్ మాధవ్కి ఇచ్చే అవకాశం ఉంది. పివిఎన్ మాధవ్ 2017 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ జనసేన మద్దతుతో ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు సహాయ సహకారాలతో గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా ఉత్తరాంధ్ర నుంచి విజయం సాధించాడు. ఆయనకి ఎందుకు ఇవ్వాలని అనుకుంటున్నారంటే, పివిఎన్ మాధవ్ తండ్రి పివి చలపతిరావు, ఆయన చాలా సీనియర్ బీజేపీ నాయకుడు. ఆయన అనారోగ్య సమస్యలతో 2023 జనవరిలో ఆయన కాలం చేయటం జరిగింది. ఈ పివి చలపతిరావు అనే ఆయన దేశంలో ఎక్కడా బీజేపీ అనేది లేనప్పుడు, జనసంఘ్ పార్టీ ఉన్నప్పుడు ఆ పార్టీ తరపున కృషి చేసిన వ్యక్తి. ఈయన టీం మెంబర్, ఎవరికి టీం మెంబర్ అంటే ఎల్కే అద్వానీ, వాజ్పేయి వాళ్ళతో కలిసి పనిచేసిన వ్యక్తి. పివి చలపతిరావు పట్టభద్రుల నియోజకవర్గం ఉత్తరాంధ్రలో 1976 నుంచి 80 వరకు పట్టభద్రుల ఎమ్మెల్సీ, మళ్ళీ 80 నుంచి 86 వరకు 2 టర్ములు వరుసగా ఆనాడు భారతీయ జనతా పార్టీ తరపున పట్టభద్రుల నియోజకవర్గం నుంచి మాధవ్ తండ్రి పివి చలపతిరావు గెలిచాడు. రెండుసార్లు గెలిచిన తర్వాత ఆ 75, 77లో ఆయన ఎమ్మెల్సీగా ఉన్నప్పుడే అప్పుడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెడితే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇక ఈయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈయన ఎమ్మెల్సీగా ఉన్నారు కనుక 1980లో ఆయన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయనకి బాధ్యతలు అప్పచెప్పారు. కనుక పివి చలపతిరావు కుమారుడుగా పివిఎన్ మాధవ్ గుర్తింపు పొందాడు. ప్రధానమంత్రి మోదీ అయినా, అమిత్ షా అయినా, జేపీ నడ్డా అయినా ఉన్కే బేటా హమారా చలపతి కా బేటా అంటారు. అందువల్ల ఆయనకి పైగా ఉత్తరాంధ్ర ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ఈయన కులం కొప్పు వెలమ, బీసీ సామాజిక వర్గం కనుక ఈ మాధవ్కి అన్ని అర్హతలు ఉన్నాయి. సౌమ్యుడు. ఒకవేళ ఎమ్మెల్సీ కాకపోతే ఇంకొకటి వీళ్ళిద్దరి మధ్య జరిగిన చర్చ ఏంటంటే రాజ్యసభ సీట్లు. విజయసాయి రెడ్డి రాజీనామా చేశాడు. చాలామంది ఏమనుకుంటున్నారంటే విజయసాయి రెడ్డిని బీజేపీ వాళ్ళు చేర్చుకుని బీజేపీలో చేర్చుకుని బీజేపీ రాజ్యసభ సభ్యుడిగా మళ్ళీ రాజ్యసభలో రంగప్రవేశం చేస్తాడని ఊహాగానాలు కొంతమంది చెప్తున్నారు. అది కాదు. ఆయన విజయసాయి రెడ్డి రాజకీయాల నుంచి విరమించుకుని ఆయన ఏదో రెండో మూడో ఛానల్స్ పెట్టుకుని వ్యవసాయంలో స్థిరపడాలనే ఆలోచనతో ఉన్నాడు. ఆయన రాజకీయాలకు రామ్ రామ్.
జగన్ని నొప్పించి వేరే రాజకీయ పార్టీలో చేరే ఆలోచన ఆయనకు లేదు. కనుక విజయసాయిరెడ్డి ఖాళీ చేసిన సీటును భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సీటు ఆశిస్తూ ఉంది. దాన్ని ఒకవేళ ఎమ్మెల్సీ సీటు మాధవ్కి ఇవ్వకపోతే మాధవ్ని రాజ్యసభకు పంపించే ఆలోచన కూడా ఉన్నట్టుగా వార్తలు వెలువడుతున్నాయి. అంటే పివి చలపతిరావు కుమారుడిగా తండ్రి చేసిన విశేష సేవలు, పార్టీకి చేసిన సేవలు గుర్తింపుగా వారి కుమారుడికి అవకాశం, యువకుడు, వివాదరహితుడు, ఆయనకి అవకాశం కల్పించాలనే ఆలోచన బీజేపీ హైకమాండ్కు ఉంది. ఇప్పుడు తాజా వార్త ఇంకోటి వెలువడింది ఏంటంటే, మరొకిద్దరు వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు రాజీనామా చేయబోతున్నారు. వాళ్ళు ఎవరంటే పాయకరావుపేటకు ఎమ్మెల్యేగా పనిచేసిన గొల్ల బాబురావు. ఆయన వద్దుమర్రో అంటే జగన్మోహన్ రెడ్డి బలవంతాన ఎత్తి రాజ్యసభలో కూర్చోబెట్టేశాడు. నాకు ఎమ్మెల్యే సీటు కావాలంటే ఆయన తీసిపోయి అక్కడ కూర్చోబెట్టాడు. అంటే ఆయన్ని పనిష్మెంట్గా భావిస్తున్నాడు గొల్ల బాబురావు. ఆయనకి ఇష్టమే లేదు, రాష్ట్ర రాజకీయాల్లో ఉండాలని కోరుకుని ఆయన తీసిపోయి అక్కడ పెట్టేశాడు. ఇంకొక ఆయన మేడా రఘునాథ్ రెడ్డి, ఆయన వైఎస్ఆర్ కడప జిల్లాకు చెందిన వ్యక్తి. వీళ్ళిద్దరూ కూడా త్వరలో రాజీనామా చేస్తారు. చేసి వీళ్ళిద్దరూ కూడా బీజేపీ కూటమి, బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో చేరతారనే ఊహాగానాలు వెలువడినాయి. అంటే విజయసాయిరెడ్డి ఖాళీతో పాటు మరో 2 ఖాళీలకు నోటిఫికేషన్ జారీ, 3 ఈ కూటమి కైవసం చేసుకునే అవకాశం ఉంది. అంటే ఈ చంద్రబాబు నాయుడు అమిత్ షా చర్చల్లో ఆ బేరసారాలు జరుగుతాయి కదా, మరి బీజేపీకి ఉన్న బలానికి చంద్రబాబు నాయుడు జనసేన పెద్ద మనసుతో 10 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు, 6 లోక్సభ సీట్లు ఇచ్చారు. వాళ్ళకున్న ఓట్లు, వాళ్ళకున్న చరిత్రకు అన్ని సీట్లు ఇచ్చారంటే పెద్ద మనసుతో రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మాత్రమే చంద్రబాబు నాయుడు అనేక మంది ఎమ్మెల్యేలను ఒప్పించి మెప్పించి వాళ్ళను వాళ్ళ సీట్లు జనసేనకి బీజేపీకి ఇవ్వడం జరిగింది. కనుక ఈ 3 సీట్లు ఖాళీ అయితే మూడిట్లో ఒకటి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. ఎమ్మెల్సీగా మాధవ్కి అవకాశం ఈ 6 సీట్లు వస్తే అక్కడ వెళ్తాడు, లేదా రాజ్యసభ కూడా ఆయన పరిశీలన ఉంది.